Hello friends, welcome to DNR Academy. Present మనకి మీరు టైటిల్ చూడొచ్చు, జాబ్ క్యాలెండర్ కాని జాబ్ నోటిఫికేషన్స్. అంటే ఏపీలో నోటిఫికేషన్స్ జాబ్ క్యాలెండర్తో సంబంధం లేకుండా నోటిఫికేషన్స్ అయితే వేరియస్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ప్రజెంట్ మీరు అబ్జర్వ్ చేసుకుంటే ప్రజెంట్ ఏపీలో మనకి ఈ నోటిఫికేషన్స్ అయితే మనకి ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. అంటే AP enrolment notification carry forward కానివ్వండి, లేదు అంటే మనకి AP district court notification present run అవుతుంది. ఎన్రోల్మెంట్ నోటిఫికేషన్ ఫ్రెష్గా వచ్చింది, ఒక్కో 7 క్యారీ ఫార్వర్డ్ పోస్టులు వచ్చాయి. దాంతోపాటు గ్రూప్ 1 నోటిఫికేషన్ మనకి రావాల్సి ఉంది. అండ్ ప్రజెంట్ మనం చూసుకుంటే ఈరోజు AW assistant executive engineer electrical డిపార్ట్మెంట్లో ఏడబ్ల్యూ నోటిఫికేషన్ కూడా గవర్నమెంట్ అనేది గ్రీన్ సిగ్నల్ పెడితే ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జాబ్ క్యాలెండర్తో సంబంధం లేకుండా మనకి జాబ్ నోటిఫికేషన్స్ అయితే ఏపీలో రిలీజ్ అవుతున్నాయి. సో ఇది ఇండైరెక్ట్గా ఒక మనకి జాబ్ క్యాలెండర్కి మనకి ఒక ట్రయల్ వెర్షన్ అనుకోవచ్చు, ఒక ట్రైలర్ లాగా అనుకోవచ్చు. అంటే రాబోతున్న జాబ్ క్యాలెండర్కి ఒక ట్రయల్ నోటిఫికేషన్ లాగా ఇవన్నీ రిలీజ్ అవుతున్నాయి. బట్ మనం జాబ్ క్యాలెండర్ని మా దృష్టిలో పెట్టుకునే కాకుండా ఉన్న నోటిఫికేషన్స్ కూడా యూటిలైజ్ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది. ప్రజెంట్ ఏదో ఒక జాబ్లో ప్రజెంట్ మనం సెటిల్ అయితే, అంటే ఒక బేస్మెంట్ మీరు ఏర్పాటు చేసుకోగలిగితే ఆ తర్వాత మీరు దానిపైన ఒక హౌస్ని మీరు కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ మీకు అవైలబుల్గా నోటిఫికేషన్ ప్రిపేర్ అయ్యి ఒక జాబ్ మీరు తీసుకో కొడితే ఆటోమేటిక్గా దానిపైన మీరు వేరే వేరే జాబ్స్కి ప్రిపేర్ అవ్వచ్చు. సో ప్రజెంట్ ఏంటంటే మంచి నోటిఫికేషన్స్ అయితే అనుకున్నాయి. ఫస్ట్ మనం ఏపీ ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ చూద్దాం. ఆల్రెడీ సేమ్ సిలబస్ అది, బట్ 7 క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అయితే దాన్ని రిలీజ్ చేశారు. దానిలో మీరు చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం లోకల్ కేటగిరీలో 1 1 పోస్టులు ఉన్నాయి. దాంతోపాటు మనకి కృష్ణా జిల్లాలో ఓపెన్లో ఒకటి, లోకల్లో ఉంటుంది 1. గుంటూరు, నెల్లూరు, కర్నూలులో 1 1 పోస్టులు. అంటే మెజారిటీ పోస్టులు ఓపెన్ కేటగిరీలో 7 పోస్టులు మాత్రమే ఉన్నాయి. మీరు అప్లై చేయకూడదని కాదు, ఎందుకంటే ఇంకా మనకి 104 నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వాల్సి ఉంది మనకి ఈఓ ఎన్విరాన్మెంట్ ఆఫీసర్లో. సో దానికి మీకు అనుగుణంగా ఈ నోటిఫికేషన్ అంటే మీకు ఒక ప్రాక్టీస్ లాగా మీకు యూజ్ అవుతుంది. అంటే ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ఎన్విరాన్మెంట్ని ఫేస్ చేయాలంటే ఈ ప్రజెంట్ ఈ 7 అంటే జాబ్ సంఖ్యతో కన్సిడర్ చేయకుండా మీరు ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేయొచ్చు. ఎందుకంటే మనకి ఎట్ టు కమ్ అంటే 104 నోటిఫికేషన్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇంకా రావాల్సి ఉంది కాబట్టి ఒక ప్రాక్టీస్లో యూజ్ అవుతుంది. సో మీరు ఏదో 7 పోస్టులు అని చెప్పి దాన్ని డిగ్రేడ్ చేయాల్సిన అవసరం లేదు, ప్రిపేర్ అవ్వచ్చు. సో నెక్స్ట్ మనకి ఏపీ డిస్ట్రిక్ట్ కోర్ట్స్ ఆల్రెడీ మనకి షెడ్యూల్ కూడా వచ్చేసింది. ఇంకో 5-6 డేస్లో మనకి డిస్ట్రిక్ట్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే జరగనున్నాయి. సో ఇది కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇంతకు ముందులో ఏపీపీఎస్సి అంది నోటిఫికేషన్స్లో నోటిఫికేషన్స్లో మనకి ప్రిలిమ్స్ డేట్స్ అయితే అనౌన్స్ చేస్తుంది. సో ఇది ముందు అలా కాదు, హార్డ్లీ 45 డేస్ మాత్రమే టైం వస్తుంది ప్రిలిమ్స్ ఎగ్జామ్కి. సో టైం ఉండట్లేదు కాబట్టి అభ్యర్థులందరూ కూడా నోటిఫికేషన్ డేట్స్తో సంబంధం లేకుండా ఎప్పుడే ప్రిపేర్ అవ్వాలి. ఏదైతే మీకు పైన మీకు 4 చెప్పానో, ఎన్విరాన్మెంట్ కానీ, డిస్ట్రిక్ట్ కోర్ట్ కానీ, గ్రూప్ 1 కానీ, ఎగ్జిక్యూటివ్, మీకు చెప్పడం మర్చిపోయిన DSC. Best example DSC hardly మనకి 45 డేస్ మాత్రమే టైం ఇచ్చారు. డిఎస్సి 45 డేస్ అంటే ఒక రివిజన్ పీరియడ్లో ఎలాగైతే ఉంటుందో అలా మాత్రమే టైం ఇచ్చారు. సో మీకు భవిష్యత్తులో ఏపీలో జరగబోయే అన్ని నోటిఫికేషన్స్ కూడా ఇంతే టైం పీరియడ్ వచ్చే అవకాశం ఉంది. సో దయచేసి అందుకనే నోటిఫికేషన్స్తో సంబంధం లేకుండా ఇప్పుడే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్స్ ముందు ఒక ట్రైలర్ లాగా మనకి రిలీజ్ చేస్తున్నారు. సో ప్రిలిమ్స్ డేట్ ఇవో మనకి ఉంది. సో నెక్స్ట్ మనం చూద్దాం డిస్ట్రిక్ట్ కోర్ట్స్. డిస్ట్రిక్ట్ కోర్ట్స్ అనేవి మనకి ఇంకొక 5-6 డేస్లో ఎగ్జామ్స్ అయితే అవి కూడా అవుతున్నాయి. తర్వాత గ్రూప్ 1 నోటిఫికేషన్. గ్రూప్ 1 మనకి మీరు చూసుకుంటే 2022లో ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. దాని ఎగ్జామ్ మనకి 2023లో అయింది. తర్వాత 23లో ఒకటి వచ్చింది, అది 24లో అయింది. సో 25లో ఒక నోటిఫికేషన్ రావాలి, అది సారీ 24 రావాలి, అది 25కి అవ్వాలి, అవ్వలేదు. సో 25లో వచ్చి 26లో ఖచ్చితంగా ఒక నోటిఫికేషన్ అయితే రావాల్సి ఉంది. సో గ్రూప్ 1 కోసం మనకి ఖచ్చితంగా ఒక 100+ పోస్టులతో ఒక మంచి నోటిఫికేషన్ అయితే వస్తుంది. దయచేసి మీరు నోటిఫికేషన్తో సంబంధం లేకుండా గ్రూప్ 1కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ప్రిపేర్ అవ్వండి. సో ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను, గ్రూప్ 2 వాళ్ళు కూడా గ్రూప్ 1 ప్రిపేర్ అవ్వచ్చు. మేబీ సిలబస్ ఏమైనా చేంజ్ అయితే ఇంకా అడ్వాంటేజ్ ఉంటుంది. సో ప్రజెంట్ కరెంట్ సిలబస్తో మాత్రం గ్రూప్ 1కి ప్రిపేర్ అవ్వండి. సో ఖచ్చితంగా గ్రూప్ 1 అంటే మనకి సెప్టెంబర్ are అక్టోబర్లో నోటిఫికేషన్ రావచ్చు అని చెప్పి చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు. సో అందుకని దాని దృష్టిలో పెట్టుకుని ఒకవేళ నోటిఫికేషన్ కనుక వస్తే అక్టోబర్లో ఒకవేళ వచ్చింది అనుకోండి, లేదా సెప్టెంబర్లో వస్తే నవంబర్ ఆర్ డిసెంబర్లో మనకి ఎగ్జామ్ జరగవచ్చు. 2022లో కూడా సెప్టెంబర్లో నోటిఫికేషన్ వస్తే మనకి డిసెంబర్లో 11th exam జరగాలి. బట్ అది మనకి జనవరి 10th post phone అయింది. సో ఈ రకంగా మీరు అంటే సో సెప్టెంబర్లో నోటిఫికేషన్ వస్తే డిసెంబర్లో ఎగ్జామ్స్ అవుతాయి. సో ఇక్కడ కూడా సేమ్ సెప్టెంబర్లో వస్తే డిసెంబర్లో ఆర్ నవంబర్లో ఎగ్జామ్స్. సో గ్రూప్ 1 కూడా వస్తే చాలా ఇమీడియట్గా మెయిన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో గ్రూప్ 1 మీద ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళు కూడా టైం వేస్ట్ చేసుకోకుండా గ్రూప్ 1కి ప్రిపేర్ అవ్వండి. అండ్ ఈరోజు ఇంకో వచ్చిన అప్డేట్ ఏంటంటే ఇంకొక notification, sorry FBO forest beat officer and assistant beat officer. So ఈ నోటిఫికేషన్ కూడా సేమ్, దీనికి కూడా వాళ్ళు 45 డేస్ మాత్రమే టైం ఇచ్చాడు. ఆల్రెడీ వాళ్ళు సెప్టెంబర్లో ఎగ్జామ్స్ డేట్స్ కూడా అనౌన్స్ చేశాడు. సో ప్రెసెంట్ మీరు చూసుకుంటే మనకి ఏపీలో చాలా పోస్టులు అవుతున్నాయి. ఎన్విరాన్మెంట్ నోటిఫికేషన్ ఉంది, డిస్ట్రిక్ట్ కోర్ట్స్ ఉన్నాయి, గ్రూప్ 1 రాబోతుంది, ఈడబ్ల్యూ రాబోతుంది, డిఎస్ ఎగ్జామ్ అయిపోయింది. సో ఎఫ్బిఓ ఏబిఓ కూడా ఉన్నాయి. సో మనకి క్వాలిఫికేషన్ తగ్గట్టు మంచి పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి మీరు టైం వేస్ట్ చేసుకోకుండా మీ యొక్క క్వాలిఫికేషన్ తగ్గట్టు సిలబస్ రిలేటెడ్గా చూసుకుని అన్ని జాబ్స్కి ప్రిపేర్ అవ్వచ్చు.
సో ఇది గ్రూప్ 1 కోసం. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఈరోజు మనకి ఏడబ్ల్యూ వచ్చింది. ఏడబ్ల్యూ కోసం గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. టోటల్గా మనకి దానికి స్క్రీన్ షాట్ మీకు చూపిస్తాను. మొత్తంగా 2511 పోస్టులు. దీనిలో జేఎల్ఎం జూనియర్ లైన్ మ్యాన్ మనకి 1117, 11 సారీ 1711, AW assistant executive engineer మనకి 800 పోస్టులు చూడొచ్చు మీరు. ఇక ఏపీఎస్పీడీసీఎల్లో 2850, ఏపీ టోటల్గా మనకి 7000 పైచిలుకు పోస్టులు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. 7142 పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. సో 2018లో నోటిఫికేషన్ వచ్చింది. సో తర్వాత నోటిఫికేషన్ లేదు. సో అందుకనే ఈ గవర్నమెంట్లో మనకి 800 అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంటే ఎలక్ట్రికల్లో కావచ్చు, లేదా మెకానికల్ కూడా కొన్ని ఉండాలి, అండ్ సివిల్లో కూడా ఇవి టోటల్గా మనకి డిస్కమ్స్లో పోస్టులు అయితే భర్తీ చేస్తారు. సో ఎవరైతే ఈ ఏడబ్ల్యూ నోటిఫికేషన్ కోసం చాలా మంది ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. చాలా మంచి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇది AW mandal level assistant executive engineer మంచి పోస్ట్ ఇది. సో మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. ఇది ఎలక్ట్రికల్ మెకానికల్ వాళ్ళకి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది AW assistant executive engineer. So మీరు చూసుకోవచ్చు జాబ్ క్యాలెండర్ అనుకోవచ్చు. సో ఏపీలో ప్రజెంట్ చూసుకుంటే మనకి ఒక DSC, endowment, FBO, ABO, AWE, district courts and group 1. So group 1. So మీరు ఫైనల్గా చూసుకుంటే DSC, executive endowment officer, FBO, forest department, assistant executive engineer, district courts and group 1. So ఇవన్నీ కూడా ప్రజెంట్ మనకి ఏపీలో కొన్ని అయిపోయిన నోటిఫికేషన్స్ ఉన్నాయి, కొన్ని ప్రజెంట్ రన్ అవుతున్నాయి and present up to yet to come notifications అయితే ఉన్నాయి. సో మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు జాబ్ క్యాలెండర్ అని మైండ్లో కాకుండా టైం వేస్ట్ చేసుకోకుండా ప్రిపరేషన్ చేయండి. ఎంత త్వరగా ప్రిపరేషన్ చేస్తే అంత త్వరగా సెటిల్ అవ్వచ్చు. లేదు అని అంటే మళ్ళీ ఇలా నోటిఫికేషన్ కోసం చూస్తూ ఉండాలి. మీన్ వైల్ మీరు ఈ నోటిఫికేషన్ ప్రిపేర్ అయినాక తర్వాత మీరు గ్రూప్ 2 నోటిఫికేషన్ నెక్స్ట్ ఇయర్ కనుక వస్తే నెక్స్ట్ ఇయర్ ఉంటుంది అంటున్నారు, బట్ పర్టికులర్గా ఏప్రిల్, మే, జూన్ అని చెప్పి చెప్పలేం. బట్ నోటిఫికేషన్ అయితే ఉంటుంది. 2026లో గ్రూప్ 2 అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు చాలా మంది. సో అందుకనే మీరు టైం వేస్ట్ చేసుకోకుండా గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఇప్పుడున్న లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి. లేదు మీరు గ్రూప్ 2 ప్రజెంట్ ప్రిపేర్ అవ్వలేదు అనుకుంటే గ్రూప్ 1 డిస్ట్రిక్ట్ కోర్ట్స్ లేదు ఏడబ్ల్యూ క్వాలిఫికేషన్ మీకు సెట్ అయితే బీటెక్లో కానీ డిప్లొమా ఎలక్ట్రికల్, సివిల్, మెకానికల్ అయితే దానికి ప్రిపేర్ అవ్వచ్చు. లేదు మీకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో క్వాలిఫికేషన్ ఉంటే ఎఫ్బిఓ కానీ ఏబిఓ కానీ ప్రిపేర్ అవ్వచ్చు. లేదు ఇది కాదు ఎన్విరాన్మెంట్కే ప్రిపేర్ అవుతున్నారంటే రెండు మనకి 104తో ఇంకొక నోటిఫికేషన్ రావాలి కాబట్టి సో ప్రజెంట్ ఉన్న నోటిఫికేషన్ తగ్గట్టు ఒక నోటిఫికేషన్ చేయండి. లేదు మీకు డిఎస్సిలో ప్రజెంట్ మనకి మార్క్స్ ర్యాంక్ కార్డ్స్ వచ్చాయి కాబట్టి మీ score TET score plus DSC score equal మీకు మంచి మెరిట్ లిస్ట్లో ఉన్నట్లయితే డిఎస్సిలో మీరు జాయిన్ అవ్వచ్చు. లేదు నాకు పెద్ద పోస్ట్ కావాలంటే గ్రూప్ 1 ప్రిపేర్ అండి. సో మన చుట్టూ చాలా నోటిఫికేషన్ అయితే ఉన్నాయి. దాన్ని పికప్ చేసుకొని ప్రిపేర్ అవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ మనది. సో ఇది కూడా జాబ్ క్యాలెండరే, మీకు మీరు సెర్చ్ చేసుకున్న జాబ్ క్యాలెండర్ ఇది. సో టైం వేస్ట్ చేసుకోండి. సో ఇది చెప్పాలనుకుంది. So thank you all for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన DNR Academy YouTube channel subscribe చేయండి. Thank you. So ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన DNR Academy YouTube channel subscribe చేయండి. Thank you.